భూతల స్వర్గం జమ్మూ కశ్మీర్ హిమసోయగంతో కొంగొత్త అందాన్ని అద్దుకుంది. హిమపాతంతో ధవళవర్ణ శోభితంగా మారిన లోయ అందాలను తిలకించేందుకు పర్యాటకులు పోటెత్తుతున్నారు. కుటుంబ సభ్యులతో ఆహ్లాదంగా గడుపుతూ మేఘాల్లో తేలిపోతున్నామనే అనుభూతి చెందుతున్నారు.
మంచు కురిసే వేళల్లో అందాల కశ్మీరం ముగ్ధ మనోహరంగా మారుతుంది. హిమ సోయగాలు భూతల స్వర్గాన్ని తలపిస్తాయి. విపరీతమైన మంచు వల్ల పర్వత ప్రాంతాలు సరికొత్త అందాలను సంతరించుకుంటాయి. ఈ అనుభూతిని ఆస్వాదించేందుకు వేలాది పర్యాటకులు కశ్మీర్ లోయకు పయనమవుతూ ఉంటారు. ఇటీవల భద్రతాపరంగా ప్రభుత్వం పటిష్ట చర్యలు చేపట్టడం, ఉగ్రవాద కార్యకలాపాలు మరింత తగ్గిన నేపథ్యంలో ఈ ఏడాది పర్యాటకులు కశ్మీర్ లోయకు పోటెత్తారు. హిమపాతం ఎక్కువగా ఉండే గుల్మార్గ్, పహల్గాం, సోన్మార్గ్ ప్రాంతాలకు పెద్ద సంఖ్యలో పర్యాటకులు తరలివెళ్తున్నారు. గుర్రాలపై ప్రయాణిస్తూ మంచులో ఆడిపాడుతూ సందడి చేస్తున్నారు. గతంలో కశ్మీర్కు రావాలంటే కొంత భయంగా ఉండేదని, నేడు ఇక్కడ పూర్తి భిన్నమైన పరిస్థితులు ఉన్నాయని పర్యాటకులు చెబుతున్నారు. ఇక్కడి ప్రజలు, వారి ఆతిథ్యం చాలా బాగుందని సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఏడాది ప్రారంభం నుంచే కశ్మీర్ లోయలో పర్యాటకుల రద్దీ విపరీతంగా పెరిగింది. ఇక్కడి హోటళ్లు, అతిథి గృహాలు పర్యాటకులతో నిండిపోయాయి. గత రెండేళ్లుగా పర్యాటక రంగం ఇక్కడ బాగా అభివృద్ధి చెందిందని అధికారులు చెబుతున్నారు.